Yes, good morning leaders. మనతో పాటు పవన్ రాజ్ సార్ ఉన్నాడు. ఒకసారి సార్ మాటల్లో తెలుసుకుందాం. Good morning sir.
Yeah, good morning leaders, good morning friends. నా పేరు పవన్ రాజ్, నేను హైదరాబాద్లో ఉంటాను. బేసికల్గా ఫోటోగ్రఫీ ఫీల్డ్ నుంచి వెళ్ళి బిజినెస్లోకి రావడం జరిగింది. మూవీస్ అండ్ మోడలింగ్కి సంబంధించినటువంటి వర్క్ చేసేవాడిని ఒక 18 ఇయర్స్. అలాంటి టైంలో నాకు ఈ వెస్టేజ్ ఆపర్చునిటీ అనేది రావడం జరిగింది. వితౌట్ ఇన్వెస్ట్మెంట్ ఉంది, మన పని పాడు చేసుకోకుండా దాంతో పాటు చేసుకోవచ్చు అన్నటువంటి ఒక మంచి సబ్జెక్ట్ తోటి ఉంది కనుక ఎటువంటి ఆలోచన పెట్టుకోకుండా జస్ట్ మన ఇంట్లో వాడే నిత్యావసర వస్తువులు ఎక్కడ దగ్గర కొంటూనే ఉన్నాం కదా, అలాంటివి ఎక్కడ దగ్గర కొంటే మనకి ఎటువంటి లాభం జరగలేదు ఇన్ని సంవత్సరాలు. అదే కనుక వెస్టేజ్లో కొంటే ఆరోగ్యం వస్తుంది, ఆదాయం వస్తుంది, కుటుంబానికి ఆర్థికంగా సెక్యూరిటీ అన్నటువంటి పాయింట్ ఉంది కనుక ఈ పాయింట్ అనేది నాకు నచ్చింది. నా కుటుంబం ఎలా అయితే సెక్యూరిటీ ఉండాలి అని నేను అనుకుంటున్నానో, నాతో పాటు నా చుట్టుముట్టు ఉండేటువంటి వ్యక్తులు, ఫ్రెండ్స్, రిలేటివ్స్, ఇంకా మిగిలిన వాళ్ళందరి కుటుంబాలు కూడా ఆర్థికంగా సెక్యూర్డ్గా ఉండాలి అన్నటువంటి ఉద్దేశంతో నేను పనిచేస్తున్నాను. అండ్ ఈ యొక్క మిషన్లో నా ఫోటోగ్రఫీ మిత్రులకు ఒక 100 మందికి అవకాశం కల్పించి వాళ్ళ జీవితంలో ఒక 1 lakh plus income ఇప్పించి వాళ్ళ కార్లు ఇప్పించాలన్నటువంటి ఒక మిషన్ తోటి నేను పనిచేస్తున్నాను. కనుక మంచి అవకాశం. మన దగ్గర ఉండేటువంటి మన మహేష్ గారు గోల్డ్ డైరెక్టర్ లెవెల్లో ఉన్నారు. చాలా మంచి ఎక్సైట్మెంట్ ఉండేటువంటి లీడర్. దాని ఆధ్వర్యంలో మీరు కనుక పనిచేసినట్టయితే కనుక మంచి రిజల్ట్ ఉంటుంది. వెస్టీజ్ అనేది రానున్న రోజుల్లో ఒక ప్రభంజనం అనేది సృష్టిస్తుంది. ఇంకా ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. Take a right decision. Thank you, wish.
Thank you sir, thank you so much.